ప్రముఖ IT సంస్థ గూగుల్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చారిత్రాత్మక ఒప్పందానికి శ్రీకారం చుట్టింది. ఈరోజు ఢిల్లీలో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ సమక్షంలో గూగుల్ ప్రతినిధులతో ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ను నిర్మిస్తారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ కూడా పాల్గొన్నారు. గూగుల్తో ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఈ చారిత్రాత్మక ఒప్పందం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కీలక మైలురాయిగా నిలుస్తుందని చెబుతున్నారు. ఈ ఒప్పందంలో భాగంగా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో ఏఐ డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేస్తుంది. ఒక గిగావాట్ కెపాసిటీతో ఈ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ డేటా సెంటర్ వైద్య, ఆరోగ్య, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందించే అవకాశం ఉంది. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్ సీ కేబుల్ ద్వారా గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనుసంధానిస్తారు. ఈ సందర్భంగా గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ మాట్లాడుతూ గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా విశాఖ ఉండబోతోందని తెలిపారు. విశాఖ నుంచి పన్నెండు దేశాలతో సబ్సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం జరుగుతుందని ఆయన తెలిపారు. అమెరికా వెలుపల గూగుల్ సంస్థ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ఇదే తొలిసారని ఆయన చెప్పారు. జెమినీ ఏఐతో పాటు గూగుల్ అందించే ఇతర సేవలు కూడా ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయని తెలిపారు. ఈ డేటా సెంటర్ ద్వారా ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులను తయారయ్యేందుకు అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. వచ్చే పదహైదేళ్లలో పదహైదు బిలియన్ డాలర్ల మేర పెట్టుబడులు పెట్టేందుకు అవకాశం ఉందని ఆయన చెప్పారు. భారతదేశానికే కాదు, విశాఖ నుంచి వివిధ దేశాలకు ఈ కనెక్టివిటీ ఇచ్చేలా విశాఖ గూగుల్ డేటా సెంటర్ పనిచేస్తుందని గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ స్పష్టం చేశారు. చంద్రబాబు దార్శనికతకు, లోకేష్ ముందు చూపుకు గూగుల్తో కుదిరిన ఈ ఒప్పందం తార్కాణంగా నిలుస్తుందని, రాష్ట్ర అభివృద్ధికి కూటమి సర్కారు చిత్తశుద్ధితో పనిచేస్తుందనడానికి ఇది నిదర్శనమని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.